Welcome to Mamatha taste food channel. ఈరోజు వీడియోలో egg biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా బాస్మతి రైస్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. ముందే నానబెట్టేసుకొని ముందే నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానాలి కాబట్టి ముందే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి అంటు పెట్టి ఈ బియ్యం పొయ్యి మీద పెట్టుకోవాలండి. కొన్ని బగారా సామాన్లు వేసుకోవాలి దీంట్లో. వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలండి. మూత పెట్టేసుకోవాలి. ఇలా ఉడికాక పలుకు ఉండగానే దింపేసుకోవాలండి. వేరే కళాయి పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆయిల్లో నూనెలో ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డల్ని. ఇవి ఇలా ఈ కలర్ వచ్చినాక వేపుకొని తీసేసుకోవాలి వేరే ప్లేట్లోకి. ఇప్పుడు ఆయిల్లోనే పసుపు కొంచెం, కారం, సాల్ట్ వేసుకోవాలండి. ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ ఫైవ్ ఎగ్స్ని తీసుకున్నాను, ఉడకబెట్టేసి తీసుకున్నానండి. ఈ ఎగ్స్ని ఆయిల్లో బాయిల్ చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఈ కలర్ వచ్చినాక ఉంచేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ అదే విధంగా తీసేసుకోవాలండి. పొయ్యి మీద వేరే గిన్నె పెట్టేసి నెయ్యి వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను.
దాంట్లోనే ఆయిల్ కూడా పోసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర వేసాను ఫస్టే. పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలండి. దాంట్లోనే పసుపు వేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలండి. దీంట్లోనే టమాటా వేసుకోవాలండి. చిన్న చిన్నవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడనైతే చిన్న చిన్నవిగా కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోనే పెరుగు వేసుకోవాలండి. హాఫ్ కప్ దాకా పెరుగు వేస్తున్నాను. ఇది బాగా కలపాలి. అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా వచ్చినాక కారం వేసుకోవాలి. మనకి ఎంతైతే సరిపడా కారం పడుతుందో అంత వేసుకోవాలండి. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను నేను. గరం మసాలా, ఎగ్స్ని దీంట్లో వేసుకోవాలి.
ఉల్లిపాయలు నూనెలో వేపుకున్న ఉల్లిపాయలు దీంట్లో వేసుకోవాలండి. కొన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ ఎగ్స్ని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. కొంచెం కర్రీని ఉంచేసుకోవాలండి. అడుగు అడుగు కర్రీని కొంచెం ఉంచే